అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటాను. ఈరోజు నేను చికెన్ కర్రీ వండుతున్నాను. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఆల్రెడీ నేను చికెన్ని బాయిల్ చేసుకున్నాను. ఇది కుక్కర్లో పెట్టుకున్నాను. నేను హాఫ్ కిలో చికెన్ తెచ్చుకున్నాను. ఇది దీంట్లో కొంచెం సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా వేసి కొంచెం 10 మినిట్స్ నుంచి ఆ తర్వాత కుక్కర్లో 4 విజిల్స్ పెట్టుకొని నేను బాయిల్ చేసుకున్నాను. ఇది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు చలికాలంలో భలే ఉంటుందండి వేడివేడి చికెన్ కర్రీ తింటే, సూపర్ అదిరిపోద్ది. మీకు నచ్చితే రెసిపీ ట్రై చేయండి, నచ్చితే వీడియో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు కారం వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అంటేనే బాగుంటుందిలేండి, బట్ నేను చేసే రెసిపీ వేరు, అందుకనే ట్రై చేయండి అంటున్నాను. ఇంత చల్లని చలిలో మంచి చికెన్ కర్రీ కానీ మంచి చేపల కర్రీ కానీ తింటే సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ పసుపు వేసేసుకున్నాను, అందుకే మేము పసుపు వేసుకోలేదు. 2 స్పూన్స్ కారం, అలాగే కొంచెం గరం మసాలా, ఆయిల్, సాల్ట్. సింపుల్గా అయిపోతుంది. అంటే సాధారణంగా మనం పచ్చి మాంసం తెచ్చుకొని వండుకుంటాం కదండి, అలా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం బాయిల్ చేసుకొని నేను అలా చేశాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please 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 friend subscribe. ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తుంటుంటాయి, మంచి మంచి విషయాలు కూడా మీతో నేను షేర్ చేసుకుంటుంటాను. Yummy yummy chicken curry ready. మంచి వేడన్నంలో కలుపుకొని మంచి ఉల్లిపాయ కోసుకొని చికెన్ అలా కలుపుకొని తింటే others. Please like and subscribe my channel. Chicken curry ready.